అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర మహిళల జోలికి ఎవరు వచ్చినా, ఎవరు అన్యాయం చేయాలని చూసినా, అది ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా తాట తీస్తా, తోలు తీస్తా, మీ అన్ననై నిలబడతా అని ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు ఇచ్చినటువంటి గౌరవ డిప్యూటీ సీఎం గారికి ఈ రోజున తన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కిరణ్ రాయల్ చేసిన భాగోతం ఈరోజు కనపడట్లేదా అని ఆంధ్ర రాష్ట్ర మహిళగా గౌరవ డిప్యూటీ సీఎం గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాలి అనేటటువంటి ఒక సామెత ఉంది. అంటే మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఆడపిల్లకి అన్యాయం చేసినా పర్వాలేదా? లక్ష్మి అనే అమ్మాయికి ఈ కిరణ్ రాయల్ అనేటటువంటి మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కోటి కోటి రూపాయల ఇరవై లక్షలు మోసం చేశాడు, నన్ను ముంచేశాడు అని వీడియోలతో సహా ఆధారాలతో బయటపెట్టి నాకు న్యాయం చేయండి అని ఆ అమ్మాయి గగ్గోలు పెడతా ఉంటే ఆ అమ్మాయికి న్యాయం చెయ్యకపోగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి చేతులు దులిపేసేసుకుని కిరణ్ రాయల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ రోజున అందుకు తోడుగా మళ్ళీ లక్ష్మి మీద జైపూర్లో చెక్ బౌన్స్ కేసు అనేది ఒకటి తెర మీదకి తీసుకొచ్చి ఆ పిల్లని ఈ రోజున తీసుకువెళ్ళడం అనేది ఎంత మటుక్కు మీరిచ్చినటువంటి మాటలకి ఆడపిల్లలకి న్యాయంగా అది ముందుకు వెళ్తోందో మీ మనస్సాక్షికి మీరు ఒక్కసారి మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇదేనా మీరు చేసే న్యాయం? ఇదేనా మీరు ఆడపిల్లలకి అండగా నిలబడేటటువంటి వ్యవహార శైలి? ఎన్నికల ముందు ఎన్ని మాటలు ఇచ్చినటువంటి మీరు ఈ రోజున మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అన్యాయం చేసేస్తే అతన్ని కప్పిపుచ్చుకుంటూ ఆడపిల్లకి అన్యాయం చేయటానికి ముందుకొస్తున్నారా మీరు? మీరు ఏమీ చేయకపోయినా మౌనంగా ఉండటం కూడా మీరు చేస్తున్నది తప్పు కిందే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర మహిళలు భావిస్తా ఉన్నారు. నిజంగా ఆశ్చర్యానికి గురవుతా ఉన్నారు. ఇలాంటి వ్యక్తిన మేము డిప్యూటీ సీఎంగా ఎన్నుకున్నది? ఎన్ని చెప్పారు మాకు ఎన్నికల ముందు, మీ అన్నగా నిలబడతా, మీ అండగా నిలబడతా అని చెప్పని అన్నటువంటి వ్యక్తి ఈ రోజున ఒక ఆడపిల్లకి, అది తన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అన్యాయం చేస్తే సైలెంట్ అయిపోతారా అని ఆంధ్ర రాష్ట్ర మహిళలు మిమ్మల్ని ఏక కంఠంతో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మనస్సాక్షి ఉన్నటువంటి వ్యక్తి అయితే ఆడపిల్లకి అన్యాయం జరిగిందని మీరు స్పందించండి. తాట తీస్తా అని చెప్పటం కాదు, కిరణ్ రాయల్ తాట తీయాలి మీరు. అది ఆంధ్ర రాష్ట్ర మహిళలు చూడాలి. ఖచ్చితంగా లక్ష్మికి న్యాయం జరిగి తీరాలి, లేదా ఇదే ఆంధ్ర రాష్ట్ర మహిళలు మిమ్మల్ని నిలదీస్తారు అన్నటువంటి పరిస్థితి మీరు త్వరలో చూడబోతారనేది తథ్యమైనటువంటి విషయం. అంతేకాదు, ఒక ఆంధ్ర రాష్ట్ర మహిళగా మిమ్మల్ని అలాగే మీ కూటమి ప్రభుత్వాన్ని లక్ష్మికి న్యాయం చేసే దిశగా చర్యలు తీసుకుని తీరాలి అని చెప్పని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం.